మీడియా మిత్రులందరూ జాగ్రత్తగా ఉండాలండి. రిక్వెస్ట్. గోల్డ్ ఫైట్స్ ఉన్నాయి కొంచెం. ఆ తాడు ఊపద్దు.
హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా?
వడ్డాణం గ్యారంటీ చేపిస్తాం.
నేను ఊరుకున్నా, వీళ్ళు ఊరుకోరు ఇంకా.
మేం కాదు, మీడియా సాక్షి చెబుతున్నాం. పెద్ద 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 వడ్డాణం.
అయ్యో బాబోయ్,
నెల్లూరు చేపల పులుసు తిని.
నీకు ఎలాంటి ఫ్యాషన్ ఇష్టం బుల్రాజు? ఏం వేసుకోవడం? టీ షర్ట్స్, జీన్సా లేదా కుర్తా పైజామానా?
కుర్తా.
ఓ మరి బాగున్నాయి. మన దగ్గర చిన్నపిల్లల కుర్తాలు ఉన్నాయంట.
యా.
ఓ సూపర్. మీ చెల్లి రాఖీ గిఫ్ట్గా ఇక్కడ నుంచి ఏమైనా తీసుకెళ్ళు మరి.
ఓకే.
ఎంత మీ చెల్లి ఏజ్?
మా చెల్లె 5 years.
So cute cute. ఇక్కడ బాగుంటాయి కిడ్స్ సెక్షన్, చూసుంటావుగా.
యా, మా నాన్న వేసేదే నాజోగ్గా రెండు స్టెప్పులు, ఒళ్ళు కదలకుండా భూమి అదరకుండా ఒక పోజట్టి ఇట్టా ఇట్టా అంటాడు. నాన్న అనసూయ పిన్నొచ్చింది.
అరే Full enjoy.
ఎందుకు ఏడుస్తున్నానో తెలుసా? వీడు నన్ను పిన్ అన్నాడు అత్త అనకుండా. సూపర్, సో హ్యాపీ. ఈరోజు ఇక్కడ చాలా మంచి పాజిటివ్ వైబ్ ఉంది and I can't wait for all of you to shop here. తప్పకుండా. సరే, చీరలు ట్రై చేద్దామా? అందరికీ నమస్కారం. నెల్లూరు మీడియా ప్రతినిధులు ముఖ్యంగా మీ అందరికీ thank you so much. చాలా ఓపిక్గా ఎప్పుడు, this is not my first time నెల్లూరుకి రావడం, ఎప్పుడు ఇంతే గ్రాండ్గా welcome చెప్తూ ఉంటారు. Thank you. Even the public, నెల్లూరులో ప్రజలు కూడా చాలా ఆదరంగా చాలా గ్రాండ్గా welcome చెప్పారు. I feel very warm coming here. And ఈరోజు ఇంకా స్పెషల్గా ఎందుకు అనిపిస్తుందంటే మన లక్కీ షాపింగ్ మాల్ వాళ్ళు వాళ్ళ 13వ స్టోర్ని మన నెల్లూరులో గుర్తొచ్చింది నాకు. దీనికి ఫస్ట్ బాబా ఐస్ క్రీమా, బాబు ఐస్ క్రీమ్ తెలుసు నాకు చెప్పారు బాగుంటుందని, మీరు తినండి, నాకు తినిపించింది. So lucky shopping mall association అది it's been many years, touch wood, knock on wood.
I love their management. వాళ్ళ కలెక్షన్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. మనం మాట్లాడిన తర్వాత నేను కొన్ని శారీస్ ట్రయల్స్ చేస్తాను, మీకే అర్థమవుతుంది. అండ్ ఈరోజు ఇందాక మన యాంకర్స్ చెప్తున్నారు, ఆల్ the time ప్రతి లాంచ్కి కనీ విని ఎరగని నా భూతో నా భవిష్యత్ లాంటి ఓపెనింగ్ ఆఫర్స్ ఉంటాయి డెఫినెట్గా. సో ఈసారి అయితే ఇంకా mind blowing. Every time they keep surprising me. Less than 500 రూపీస్లో 10 tops and 10 leggings.
600 10 lakhs.
600కి 10 leggings అంటే నాకు మ్యాథ్లో బ్యాడ్. ఒక లెగ్గింగ్ ఎంతో 60 రూపీస్లో ఏమొస్తుంది ఈరోజు? Hardly hanky also.
500కి 10 tops.
That's beautiful. And అసలు క్వాలిటీ గురించి టెన్షన్ పడక్కర్లేదు, because 5 blouses 500 rupees ఏడిపించేస్తున్నారు మీ ప్రైజులతో నన్ను.
5 blouses 500 readymade.
I'm so excited for the people of Nellore. ప్రతిసారి వచ్చినప్పుడు నేను నిజంగా చెప్తున్నాను, చాలా మందితో నాకు మంచి అసోసియేషన్ ఉంది. I loved that sari, అందుకే కొంచెం కక్కుర్తి ఎక్కువైంది. ప్రతిసారి వచ్చినప్పుడు అంటే షోరూమ్కి రావడానికి ఇచ్చే చీర కంటే కూడా నేను వెళ్ళేటప్పుడు వాళ్ళ ఇంటి అమ్మాయిగా నాకు చీర పెడుతూ ఉంటారు. So I feel all my positive vibes to Lucky Shopping Mall. నేను వచ్చినా రాకపోయినా ఎప్పుడూ ఉంటుంది. నేను ఎక్స్ట్రీమ్లీ హ్యాపీ ఫర్ నెల్లూరు, ఎందుకంటే చాలా రీజనబుల్ ప్రైజెస్తో ఎవరెవరు ఎలాంటి స్తోమతతో ఉన్నా అందరూ హ్యాపీగా వెళ్ళేలాంటి కలెక్షన్స్ కానివ్వండి, ధరలు కానివ్వండి ఉంటాయి. So I can't wait for all of you to shop this festive season at Lucky Shopping Mall. And ఈరోజు మన రేవంత్ ఉరఫ్ బుల్రాజుతో కలిసి మన lucky shopping mall store launch చేయడం చాలా హ్యాపీగా ఉంది. వాడిని కంగారు పెట్టేస్తారా అందరూ?
<laughs> లేదు
రెడ్ రెడ్ అయిపోయాడు లేదా?
లేదు, అనసూయ గారు.
సరే, నేను ఎవరు? అనసూయ కారు ఎందుకులే, he so cute. మా పిల్లలు ఈ ఏజ్లో ఉన్నప్పుడు గుర్తొస్తున్నారు, ఇలాగే క్యూట్గా ఉండేవాళ్ళు. చెప్పు బుల్రాజు, ఏం సంగతి?
ఏమీ లేదు.
ఇక్కడ కిడ్స్ సెక్షన్ చూసావా?
యా, చూసా. So many collections are there Lucky Shopping Mall. And this is my favourite shopping mall. I like it this shopping mall.
Your favourite shopping mall.
I like it this shopping mall. So much of collections. I will shock. I will see this collections. మీకు నెల్లూరుకి మంచి లక్ వచ్చింది. నెల్లూరు ప్రజలందరూ కొనుక్కోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Okay.
Thank you Bulliraju.
So cute. బాలవాకు బ్రహ్మవాకు అంటారు కాబట్టి తదాస్తు. అండ్ ఆల్సో జస్ట్ మన ఈ పై జనరేషన్ వాళ్ళు కాకుండా మన lucky shopping mall next generation వాళ్ళు కూడా, మన శ్రీనివాస్ గారు, నాని గారు, ఆల్ the very best అండి. You are taking the legacy forward and wonderfully. Wishing you many more stores and lots of success. నా ఒళ్ళో కూర్చొని నువ్వు లేచి. ఏం కాదురా. So cute. I'm fine. You're okay?
Yeah, నా.
Uncomfortable? ఇబ్బందిగా లేదుగా? నైస్. ఇలాను ఇలా పెట్టు, ఆ చెయ్యి ఇలాను. నీకు ఇక్కడ ముద్దు పెట్టాలని ఉంది కానీ లిప్స్టిక్ అంటుంది, ఓకేనా?
దొరికేస్తారు మళ్ళీ.
వద్దంట. వద్దు, సరే వద్దు, నీకు వద్దంటే వద్దు. ఓకే రెడీ. అన్నయ్యలు ఏం మాట్లాడతారు?
సో అందరికీ నమస్కారం. ఇక్కడ ఈ ఓపెనింగ్కి విచ్చేసిన ప్రతి ఒక్కరు, మీడియా మెంబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ ప్రతి ఓపెనింగ్కి జరిగేటట్టే ఈ ఓపెనింగ్కి మీరు అందరూ సపోర్ట్ చేస్తూ ఉన్నారు. Very thankful. ఈసారి కూడా నెల్లూరుకి ఎంతో ప్రేమగా, ఎంతో అభిమానంగా మీకోసం ఎక్కడ లేని ధరలతో, ఎక్కడ లేని ఫ్యాషన్తో, ఎక్కడ లేని తగ్గని స్టైల్స్తో మీ ముందుకైతే వచ్చేసాం. క్వాలిటీ విషయంలో అయితే మేము హామీ ఇస్తున్నాము, ఎక్కడ తగ్గేదే లేదు. సో ప్రతి ఒక్కరు షాపింగ్కి వచ్చి ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you.